జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. గత వీడియోలో సోమనాథ్లో ఉన్న గోలోక్ధామ్ చూపించాను కదా, అయితే ఇవాళ వీడియోలో సోమనాథ్లో ఉన్న శారదా పీఠం అలాగే త్రివేణి సంగమం చూపించబోతున్నాను. ఈ శారదా పీఠం వచ్చేసి గోలోక్ధామ్ నుండి కొంత దూరంలో ఉంది. మీరు కనుక గోలోక్ధామ్ వీడియో చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. శారదా పీఠం అంటే మనకు గుర్తొచ్చేది జగద్గురు ఆదిశంకరాచార్యులు. అలాగే దేశంలో నలుమూలల కొన్ని చోట్ల శారదా పీఠంలో స్థాపించింది కూడా ఆయనే. అయితే ఈ సోమనాథ్లో ఉన్న శారదా పీఠంలోనే శంకరుల వారు ధ్యానం చేశారని చెప్తుంటారు. లోపల ఆయన ధ్యానం చేసిన ప్లేస్ కూడా ఉంది, చూపిస్తాను. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు మామూలు వారు కాదు. ఆయన బ్రతికింది ముప్పై రెండు ఏళ్ళు అయినా ఆయన కీర్తి వెయ్యేళ్ళు ఉంటుంది. డెబ్బై రెండు అవైదిక మతాన్ని ఏకం చేసిన మహానుభావుడు. అలాగే కాశీ నుండి రామేశ్వరం వరకు నాలుగు సార్లు పాదయాత్ర చేసిన మనిషి. ఆదిశంకరుల వారు చిన్నవారైనా సరే పాండిత్యంలో గొప్పవాళ్ళైనా చాలా మందిని ఓడించారు. అందులో ఒకరే మాండన మిశ్రుల వారు. ఆయన కర్మ సిద్ధాంతాన్ని మీద వాదించి ఓడించి అలాగే ఆయన శిష్యుడిగా చేర్చుకున్నారు. ఆదిశంకరుల వారు ఎక్కడ పుట్టారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. కేరళ రాష్ట్రంలో ఉన్న కల కలడి అనే ప్రాంతంలో జన్మించారు ఆదిశంకరుల వారు. సాక్షాత్ మహాశివుడి అంశాన్ని కూడా చెప్తుంటారు. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చాం. వెళ్ళి లోపల ఎలా దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మనం దర్శించబోయేది విష్ణుమూర్తి అవతారమైన లక్ష్మీ నరసింహస్వామి అవతారం. దర్శనం చేసుకోండి. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. కామ్నాథ్ మహాదేవ్ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత, మహాదేవుడు దర్శనం చేసుకున్న తర్వాత, మీకు ఆదిశంకర దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా వెళ్తే గుహలో ఉన్న ఆదిశంకరుల వారు దర్శనం ఇస్తారు. అలాగే మీరు కనుక హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కొన్ని బ్యాగ్స్ సేల్స్ పెట్టారు, కావాలంటే కొనుక్కోవచ్చు. నేరుగా నడుచుకుని లోపలికి వెళ్తే మీకు లక్ష్మీదేవి దర్శనం ఇస్తారు, దర్శనం చేసుకోండి. అలాగే సరస్వతి దేవి కూడా అనుగ్రహ కనిపిస్తారు, దర్శనం చేసుకోండి. ఒకళ్ళు చదువుని అనుగ్రహిస్తే ఇంకొకళ్ళు సంపదని అనుగ్రహిస్తారు. అలాగే అమ్మవారి మూర్తులు ఎదురుగా చూసుకున్నట్టయితే మీకు పన్నెండు జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి, చూడవచ్చు, దర్శనం చేసుకోండి. చిన్న చిన్న మూర్తులింగాలు పెట్టారు, చూడవచ్చు. మధ్యలో ఉన్నది సోమనాథ్ జ్యోతిర్లింగం. మీరు కావాలంటే డబ్బులు ఇచ్చి అభిషేకం చేయించుకోవచ్చు, టికెట్ ఇస్తారు.
పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా వెళ్తే మీకు గుహ గుహకు దారి కనిపిస్తుంది. ఈ గుహలోనే శంకరుల వారు అలాగే ఆయన శిష్యులు, నలుగురు శిష్యులు మీకు దర్శనం ఇస్తారు. దర్శనం చేసుకోండి. ఇది ఒక చిన్న గుహ, మీరు వంగి చూసుకుని వెళ్ళాలి, లేకపోతే దెబ్బలు తగిలే ఛాన్స్ ఉంది. గుహలో ఎప్పుడైనా సరే టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, లోపల ఆవిరి ఉంటుందని చెప్పేసి అని ఫ్యాన్స్ వేసి ఆ వేడిని బయటికి పంపిస్తున్నారు. మీకు చూసినట్టయితే వినాయకుడు దర్శనం ఇచ్చారు, దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈ గుహలో ఆదిశంకరుల వారు, ఆయన నలుగురు శిష్యులు, అలాగే ఒక శివలింగం ఉంది, దర్శనం చేసుకోండి. పక్కన పండితులు ఎవరు లేరు కాబట్టి కెమెరా రికార్డ్ చేయగలిగాను, లేకపోతే చేయనిచ్చేవారు కాదేమో. బాగా దర్శనం చేసుకోండి. అలాగే మీరు నేరుగా చూసినట్టయితే వినాయకుడు, పైన సూర్యమూర్తి కూడా కనిపిస్తారు, దర్శనం చేసుకోండి. ఆ నేను వచ్చేటానికి ఎవరు రాలేదు కాబట్టి ఫ్రీగా రికార్డింగ్ చేసుకోగలిగాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది బయటకు వచ్చే మార్గం, అక్కడ రికార్డ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు భక్తులు వచ్చాక మళ్ళీ తీయడం జరిగింది. ఇక్కడ టేబుల్ మీద బాటిల్స్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటి మనకి లింగాల మీద అభిషేకం చేయిస్తారు. మీకు ప్రసాదం కావాలంటే కొనుక్కోవచ్చు, ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే కుంకుమ సింధూరం కూడా అమ్ముతున్నారు, కావాలంటే కొనుక్కోవచ్చు. ఇప్పుడు కామనాథ్ మహాదేవ్ దేవాలయం దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు మనం త్రివేణి సంగమం చూద్దాం. ఈ త్రివేణి సంగమం ఎక్కడ ఉందంటే శారదాపీఠంకి ఆపోజిట్ ఎగ్జాక్ట్గా ఉంది. మనం నేరుగా వెళ్ళిపోవచ్చు. మనం ఇందాక వెళ్ళిన శారదాపీఠం ఎంట్రన్స్ అయితే త్రివేణి సంగమం ఎంట్రన్స్ ఇటువైపు. మనం వెళ్ళేది ఇప్పుడు చూడబోయేది త్రివేణి సంగమం. ఇక్కడ మనం చూస్తే కన్స్ట్రక్షన్ వచ్చేసి చాలా పాతది అండ్ పురాతనమైనలా ఉంది చూడడానికి. అండ్ చూసినట్టయితే పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి, మర్రి ఓడలు కూడా ఉన్నాయి.
సంగమం ప్రదేశం మొదలక్క భయ్ సంగం కిస్ తరఫ్.
ఇందాక నుంచి త్రివేణి సంగమం త్రివేణి సంగమం ఉంటున్నాను కదా, త్రివేణి సంగమంలో కలిసే నది మూడు నదుల పేర్లు చెప్పలేదు. అవే హీరన్, కపిల, సరస్వతి నదులండి. ఆ మన రీసెంట్ వీడియోలో గోలోక్ధామ్లో హీరన్ నది చూపించాను కదా, అదే నది ఇక్కడ ప్రవహిస్తుంది. ఆ కొంచెం దూరంలో సరస్వతి, కొంచెం దూరంలో కపిల, రెండు కలిసి వస్తాయి. ఆ మూడు కలిసి ఒకే చోట కలుస్తాయి. ఆ కలిసి చోట త్రివేణి సంగమం అంటారు. ఇప్పుడు మనం చూడబోయే నది వచ్చేసి హీరన్ నది అండి. గోలోక్ ధామ్ నుండి ప్రవహిస్తూ ఉంటుంది. గత వీడియోలో మీరు చూసుకున్నట్టయితే హీరన్ నదిలో నది చూపించాను కదా, అదే నది ఇది. ఈ నది నీళ్లు చూసినట్టయితే స్వచ్ఛంగా ఉన్నాయి. నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం చేత ఇక్కడ స్నానాలను ఎలా చేయ చేయనివ్వట్లేదు. మీరు జాగ్రత్తగా ఉండండి నీటి దగ్గర దిగేటప్పుడు. మీరు చూసుకున్నట్టయితే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి, బట్ జాగ్రత్తగా ఉండడం మంచిదే కదా నీటి ప్రవాహం దగ్గర. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ద్వారకా దగ్గర ద్వారకా బీచ్లో కానివ్వండి, ఇప్పుడు త్రివేణి సంగం దగ్గర కానివ్వండి, ఈ పక్షులు బాగా కనిపిస్తున్నాయి, సీగల్ పక్షులు. మీకు కావాలనుకుంటే వీటికి దాణా వేయాలనుకుంటే కొనుక్కొని దాణా వేయండి, తింటాయి. కొంచెం సన్నీగా ఉండడం చేత భక్తులు ఎవరు ఎక్కువగా చూడడానికి రానట్టున్నారు, మేము మాత్రం వచ్చాం. ఇందాక చెప్పినట్టు మీరు పక్షులకి దాణా వేయాలనుకుంటే వేయండి కొనుక్కొని. మీరు చూసినట్టయితే అక్కడ చాలా మంది దాణా వేస్తున్నారు పక్షులకి.
మీరు దూరంగా చూసినట్టయితే సాయిల్ ల్యాండ్ కనిపిస్తుంది కదా, ఆ సాయిల్ ల్యాండ్ పక్కన ఆనుకొనే ఆ కపిల సరస్వతి నది కలిసి వస్తాయి. ఇక్కడ నుండి హీరన్ నది వెళ్తుంది. హీరన్ నది కపిల సరస్వతి నదులు కొంచెం ముందర కలిసి అక్కడ సముద్ర తర్వాత కొంచెం ముందర సముద్రంలో కలుస్తాయి, అరేబియన్ మహాసముద్రంలో. ఈ నదిలో స్నానం చేయడానికి రిస్క్ కానివ్వండి, కాకపోతే నీళ్లు చల్లుకోవచ్చు. నేనైతే నీళ్లు చల్లుకున్నాను, ఎందుకంటే మూడు నదుల ప్రవాహం కాబట్టి. ఇక్కడ మీరు చూసినట్టయితే గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళు బోర్డు పెట్టారు, నీటి ప్రవాహం ఎక్కువ ఉంటుంది, లోపలికి స్నానానికి కానీ కాలు కూడా దిగకండి అని చెప్పేసి అని. త్రివేణి సంగం వ్యూ పాయింట్ కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు, మాకు తీరిగా లేక మేము వెళ్ళలేదు. అండ్ ఇది వచ్చేసి త్రివేణి సంగం ఎగ్జిట్ పాయింట్. ఇందాక మనం వచ్చింది ఎంట్రీ పాయింట్ అయితే ఇదొక ఎంట్రీ పాయింట్, కానీ మేము ఈ రూట్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాము.
పా తగిలిద్రా.
సోమనాథ్లో గోలోక్ధామ్ దగ్గర కానివ్వండి, బాల్కతీర్థం దగ్గర కానివ్వండి, త్రివేణి సంగం దగ్గర కానివ్వండి, ఇలా గొడుగులు పెట్టుకొని మసాలా స్పైసెస్ అమ్ముతుంటారు. మీకు కావాలంటే కొనుక్కోవచ్చు. జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అని ఇలా మిక్స్డ్ కాంబినేషన్ కూడా అమ్ముతుంటారు. కుప్ప వచ్చేసి ఒకటి హండ్రెడ్ రూపీస్ అండి. విడివిడిగా ఇండివిజువల్గా అయితే ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ చొప్పున అమ్ముతున్నారు. మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. మేము మసాలా స్పైసెస్ కావాలని కొనుక్కున్నామండి, జీలకర్రను, యాలకులు ఇట్లాంటివన్నీ. మీరు చూడవచ్చు, యాభై రూపాయలకి ఎన్ని మిరియాలు ఇస్తున్నారు. ఒక చుట్టి ఒక పేపర్లో నీట్గా చుట్టిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై హింద్.